Tollywood మన్మథుడు నాగార్జునకు ఏళ్లొచ్చినా ఇంకా యంగ్ హీరోలానే కనిపిస్తారు. అలాంటి నాగార్జునకు బట్టతల విపరీతంగా భయపెట్టేస్తోందట. ఇప్పటి వరకు ఏ చిత్రంలో విగ్గు పెట్టాల్సిన పరిస్థితి రాని నాగార్జునకు బట్టతల రాకపోయినా చెమటలు పట్టించేసిందట. దాని కారణం గురించి nagarjuna ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. నాకు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదేళ్ల వయసున్నప్పుడు జుట్టు బాగా పల్చబడిపోయింది. వెంట్రుకలు బాగా రాలిపోయేవి. నాన్న అన్నయ్యలాగే నాకు బట్టతలు వచ్చేస్తుందని చాలా భయపడ్డాను. ఇప్పట్లా అప్పుడేమో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ట్రీట్మెంట్లేమో లేవాయే. కేరళలో ఓ ఆయుర్వేదం తైలం దొరుకుతుందని, ఆ నూనె పెట్టుకుంటే జుట్టు రాలడం తగ్గిపోయి ఒత్తుగా తయారవుతుందని ఓ మలయాళ ఆర్టిస్టు చెప్పాడు. దాని ధర ఎనభై రూపాయలు. వెంటనే నా పర్సనల్ కాస్ట్యూమ్ డిజైనర్ శేఖర్ను అక్కడికి పంపించాను. అయితే అక్కడ మాత్రం ఒక్కరికి ఒక్క బాటిల్ నూనె మాత్రమే ఇస్తారు. అది కూడా లైన్లో నిలబడి తెచ్చుకోవాలి. బ్లాక్లో తీసుకోవాలంటే ఐదు వందల రూపాయలు పెట్టాల్సిందే. మొత్తానికి శేఖర్ ఆరు నెలలకు సరిపడా బాటిల్ తీసుకొచ్చాడు. ఆ నూనె వాడిన తర్వాత జుట్టు కాస్త తొత్తుగా మారింది. కానీ చేత్తో పెట్టుకుంటే మాత్రం చేతికి నల్లగా రంగంటుతుంది. ఆ రంగు రెండు మూడు రోజులైనా పోదు. అందుకే చేతికి గ్లౌజ్ వేసుకుని పెట్టుకునేవాణ్ణి. ఆ నూనె పెట్టుకుంటూనే కథలు వినేవాణ్ణి. పక్కనున్న వాళ్ళు నవ్వినా నా పని నేను చేసుకునేవాణ్ణి. ఇక ఆ నూనె రంగులానే అప్పుడు పెరిగిన జుట్టు ఇప్పటికీ ఓడలేదు. ప్రస్తుతం ఆ నూనె కూడా దొరకడం లేదు అంటూ తనను భయపెట్టిన బట్టతల గురించి చెప్పాడు nagarjuna.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.